నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
చంద్ర పెయింట్లు
ఎన్ని సున్నాలు ఓన్లీ ఆడ వరకు పెయింట్లు ఎప్పటి నుంచి సున్నా ఇక్కడ
లోపల వేసింది చూడవా? వేసాను.
ఇదంతా గీకి మామూలు పెయింట్
అదేం పెద్ద ఏం కాదు, కాయలు పెట్టారు.
అది గ్రౌండ్ కూడా గ్రౌండ్ కూడా
జరిగేది కార్యక్రమం వేరే కాబట్టి ఇది ఇది ఇట్లే ఉండాలి. ఎందుకంటే అవసరం
శుభ్రంగా ఇడంతా ఈ వందలాది మంది జనాలు వచ్చేసి అంతా వచ్చింది. ఆ, లోడ్ చేసేసి.
వైరడే చెయ్యి తెప్పి సార్.
ఆ, చెప్పు మనమే తెప్పిస్తాం.
ఇసుక డస్ట్ చేసేస్తే ఆ ఏదైనా చేసి
వర్షం పడితే బురద వర్షం పడితే
మట్టి అయితే బురద అవుతుంది.
చంద్రన్న నాది ఉన్నా చాలు.
ఒక లోడు అంతే కదా?
అంతే చాలు. చాలు.
చాలు సార్.
నేను చెప్తాను.
ఓకే.
పైన వచ్చి లైటింగ్ ఆ రోడ్డు దాకా వేస్తారు సార్. ఆ రోడ్డు దాకా వేస్తారు. ఈ- ఈ నుంచి ఇట్ట గాలి గంగలు పోతాయి. టెంపుల్ దాకా.
గతంలో ఏడ పెడుతున్నారు? పాత
ఇక్కడే ఇక్కడే ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది.
ఇక్కడే పెట్టండి. ఆడది పెడుతున్నప్పుడు
వాళ్ళ
అవునా? ఇల్లులో ఇక్కడే పెట్టండి.
Okay sir.
ఇప్పుడు ఆ డస్ట్ చెప్తా.
అంతా కలుసుకొని అందరు కలుసుకొని మీ
రాసుకున్నాను, డస్ట్ లైట్ రాసుకున్నాను.
ఆ?
డస్ట్ లైట్
డస్ట్ డస్ట్ ఒక లోడ్ చెప్పేసి కదా.
రామారావు గారు సార్ దగ్గర పోయేది. ఏ- ఏ-
మన మనం చెప్పు, ఒక లోడ్ చాలు. మనం ఎంతో
సార్
మంచిది, గు- గుల్లగా ఉండాలి, బాగుండాలి, మరీ మెత్తగా ఉండేది కాకుండా.
Dust plus twelve mm sir.
అంతే.
వర్షం పడినా బుడద కాకుండా ఉండాలి.
డస్ట్ ప్లస్ అది అన్న చెప్పినట్టు అది కరెక్ట్.
ఇది ఉండదు సార్, ఇదే.
ఇది అంతా బురద.
ఏ గారు ఏంది?
ప్రజెంట్ అయితే మనకి వాటర్ సస్పెండ్ చేస్తాం సార్. టూ డేస్ త్రికోణి సెంటర్ దగ్గర లీక్ అయితే చేయించాం సార్. అది కూడా మనకి ఈ ట్వెల్వ్ వార్డ్సే సార్. అంటే పన్నెండు పది తొమ్మిది ఆ వార్డ్సే. ఒకటి వార్డ్ దగ్గర ప్రాబ్లం అయింది, అది రెక్టిఫై చేశాం సార్. ఫోర్ డేస్ అవుతుంది, కంటిన్యూ ఇస్తున్నాం.
వాసన వస్తుంది కంపు.
ఇప్పుడు మనం కొత్త పైప్ లైన్ పెట్టాం కదా.
సార్, నైన్టీ టూ క్రోర్స్ అది.
అది ఇంకా స్టార్ట్ కాలేదు అది ల్యాండ్ క్లియరెన్స్ ఒకటి, ల్యాండ్ క్లియరెన్స్ ఒకటి, డిజైన్ ఒకటి కావాలి. డిజైన్ ఆ డిజైన్ మళ్ళీ ఇప్పుడు
ఓ దశరథ రామరెడ్డి, టైల్స్ వేసేసి.
టైల్స్ టైల్స్ వేసేసి ఈ రంధ్రాలను మూసేసి
ఓకే సార్, చేపిస్తాను.
దాని పని లేదు.
ఓకే.
అది టైల్స్ వచ్చి
సరే సార్, చేపిస్తాను.
కాకపోతే ఇది కొట్టేసి కింద కూడా టైల్స్
జారుతుంది, ఆ నీళ్ళు పడేది, నిలబడలేము, అసలు ఉండలేము.
అదే అదే వస్తుంది ఐడియా.
టైల్స్ ఇది జారుతుంది, నీళ్ళు పోస్తారు, ఎన్ని గలీజ్ చేస్తారు.
అంటే ఏ పక్క రంధ్రం ఉందో టైట్ చేసి
ఇది
ఆ, ఆ. సరే, మొత్తం చేపించేస్తాను, కట్టేసి కట్టేసి.
కొట్టేసేసి నీట్గా చేసేసి నేను కూడా పోవు. చేస్తే కొంచెం బాగుంటుంది.
అది ఎదర చెత్త పట్టింది సార్, కొంచెం జేసీబీ పెట్టుకొని చేస్తున్నారు.
ఆ జేసీబీ పనికిరాదు.
ఆహా, మనదన్న పెద్ద జేసీబీ ఉందన్న, పెట్టేయండి పక్కన. మన కాలు కట్టమని పక్కన పెట్టి అది వెళ్ళిపోయి చేస్తాం.
సార్ హయాంలో జరిగితే అది అదే అందరూ పోయేదానికి వచ్చేదానికి కొనింది, అది పడిపోయింది.
ప్రారంభం ఈ రోజు నుంచి ఆయన కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండుగగా చేశారు. అన్ని ఇరవై ఐదు వార్డులు కూడా పర్యవేక్షించి ఏ ఏ వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకొని వాటర్ సమస్య కానీ అన్నీ కూడా పరిష్కారం చేసేదానికోసం ఈ రోజు నుంచి తిరగడం జరుగుతూ ఉంది. వెంకటగిరి పోలేరమ్మ జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఇక్కడికి. బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి బంధువులందరికీ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా చేసేదానికోసం ఈ రోజు నుంచి వాటర్ ఎక్కడెక్కడ వస్తుంది, ఎక్కడ రావట్లేదు అని కూడా తెలుసుకుని అది పరిష్కారం చేసేదానికోసమే ఫస్ట్ కాంపౌండ్ స్ట్రీట్ రావద్దు కాబట్టి అమ్మవారు ఇక్కడి నుంచే బయలుదేరుతారు. అందుకని ఇక్కడి నుంచే వాటర్ సమస్య తెలుసుకొని ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయి అన్నీ కూడా పరిష్కారం జాతర లోపల చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.